ఒక 10 రోజుల నుంచి జామియా మసీదు సమస్య పైన ఏదో ఒక రూపంలో ప్రెస్ మీట్లు వస్తూనే ఉన్నాయి. ఈ స్థలం మీద టీడీపీ నాయకులు కన్నుపడింది. మట్టి తోల్చి వేరే వాళ్ళకి అమ్మేయాలని చెప్పి మాకు పక్కా ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద మేము మాట్లాడేదానికి మొన్న వచ్చాము. 2 రోజుల ముందర వచ్చి మేము ప్రెస్ మీట్ పెట్టి అసలు మట్టి ఎందుకు తోలుతున్నారు, ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి మేము అడిగాం. అడిగి ఏదైనా ఉంటే వక్ఫ్ బోర్డ్ చైర్మన్, స్టేట్ చైర్మన్ అజీజ్ భాయ్ కాబట్టి మీరు ఏదైనా ఉంటే సమాధానం చెప్పండి, అసలు ఏం చేస్తున్నారు ఇక్కడ అని చెప్పాము. అజీజ్ భాయ్ నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అజీజ్ భాయ్ ఏం చెప్పారంటే, ఈ స్థలం మీద ఏం చేస్తున్నారు అది చెప్పకుండా ఈ స్థలం మట్టి తోలి పహరీ గోడ కట్టించి పెద్ద గేట్ పెట్టించి షో చేస్తామన్నారు. దాని అర్థం ఏమో ఎట్టుందంటే, ఒక అమ్మాయిని అబ్బాయిని చూసేదానికి వస్తే అమ్మాయిని రెడీ చేసి పెడతారు, ఏమని పెళ్లి కొడుకు వాళ్ళు నచ్చుతారని చెప్పి అమ్మాయిని. అలాగే ఈ స్థలం నీట్గా చేస్తే, పక్కగా చేస్తే రిలయన్స్ కంపెనీ వాళ్ళు, డిమార్ట్ కంపెనీ వాళ్ళు, పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వచ్చి వేల కోట్లు డబ్బులు ఇచ్చి 500 కోట్ల ఆస్తి ఇది షో చేసి అమ్మేయాలని చెప్పి చూస్తున్నారు. ఇప్పటికే కొద్దిగా అడ్వాన్స్ తీసుకున్నారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇది మంచిది కాదు. బీదవాళ్ళ స్థలం, ముస్లిం స్థలం, ఇది మసీదు స్థలము. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఒక మసీదు కట్టండి, లేదంటే ఒక స్కూల్ కట్టండి, బీద పిల్లలు చదువుకునే దానికి మంచి కాలేజ్ కట్టండి, ఒక ఖబర్స్థాన్ కావాలా మాకు, ఇవన్నీ మాకు కావాలా. చదువు ఇస్తే అంతకంటే ఎక్కువ ఏం అవసరం లే. చదువు అవసరం, మసీదు అవసరం, ఖబర్స్థాన్ అవసరం ఇక్కడ. దాన్ని తప్పితే ఇంకోటి ఏదైనా కానీ ఇక్కడ చేస్తే అన్ని విషయాల మీద మేము ఎక్కడి దాకానే వెళ్తాం. ఎందుకంటే ఇది మా పర్సనల్ విషయం కాదు, మాకు ఏమని చెప్పడంలే, లేదా ఇంకొకరికి ఏమని చెప్పడంలే. ఇక్కడ కావాల్సింది మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక పెద్ద స్కూల్ కావాలా, బీద పిల్లకాయల కోసము చదివించాలా. తలా 10 రూపాయలు డొనేషన్ చేస్తాము, అందరం కలిసి చేసి ఇక్కడ స్కూల్ కట్టుకుంటాం, మంచి స్కూల్ కట్టుకుంటాం, ఒక మంచి మసీదు కడతాము, ఒక ఖబర్స్థాన్ కావాలా, అన్నీ ఇక్కడ అవసరం. అట్లా కాకుండా మేము అమ్మేస్తాము, మేము గోడ కట్టేస్తామంటే గోడ కట్టండి మంచిదే, గోడ కట్టి దాని లోపల మసీదు కావాలా, ఖబర్స్థాన్ కావాలా, ఒక స్కూల్ కావాలా. దాన్ని దాటి ఏదన్నా వెళ్తే హైకోర్టుకైనా వెళ్తాము, ఎక్కడికైనా వెళ్తాం. దానికోసం ఆమరణ నిరాహార దీక్ష స్థలంలోనే కూర్చుంటాము. కావాలంటే ఇంకా ప్రాణాలన్నా ఇదే స్థలంలో వదిలేస్తాం మేము. మసీదు కావాలా, మసీదు కోసం ఎక్కడి దాకా వెళ్తాం.
ఈ 13.5 ఎకరా వక్ఫ్ బోర్డ్ స్థలం ఒక జుమ్మా మసీద్కి సంబంధించిన ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీ పెట్టుకుని కూడా, కోట్ల ప్రాపర్టీ పెట్టుకుని కూడా ఈరోజు జుమ్మా మసీద్ పరిస్థితి ఏంటంటే చందాలు వసూలు చేసుకుని ఒక రంజాన్ అయినా కానీ సున్నాలు కొట్టాలన్నా ఏం చేయాలన్నా ఆ ఒక చందాలు వేసుకుని చేసుకునే పరిస్థితి ఉంది. ఇంత స్థలం, ఇంత కోట్ల స్థలం పెట్టుకుని కూడా చందాలు వసూలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆ కమిటీ ఒక ప్రతిష్టత లేదని చెప్పి బాగా క్లీన్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే గతంలో ఉన్న కమిటీ కూడా దాన్ని కాపాడేదాన్ని చూశారు, కానీ ఇప్పుడు ఉండే కమిటీ ఒక్కరు కూడా మాట్లాడకుండా, ప్రతి దాంట్లో ఉండే నెంబర్ అంతా ఒక్కరు కూడా మాట్లాడకుండా ఎట్టెట్ట దీన్ని కాజేయాలా అనే ఒక ఉద్దేశంతోనే చేస్తున్నారు. కాబట్టి ఆ కమిటీ వాళ్ళు ఇప్పుడు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేము అడుగుతుండేది ఏంది, ముస్లిమ్స్ ప్రాపర్టీ పేదవాళ్ళకి చదువులకైతే కానీ మీరు చెప్పారు, అజీజ్ భాయ్ నిన్న చెప్పాడు, బాగానే ఉంది, పేద పిల్లకాయలకి కలెక్టర్లు చేపించేస్తాను అది చేసేస్తాను అంటారు. కానీ మంచి పద్ధతి. అది చేసేటప్పుడు ముందరే మనకి ఎంతోమంది ముస్లిమ్స్ నాయకులు ఉండారు, ఒక అఖిలపక్ష కమిటీగా వేసి అందరినీ పిలిచి వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని చేయాలి. కానీ 200 కోట్లు పైన అయ్యే ఆస్తిని అన్యాక్రాంతం చేస్తుంటే చూస్తూ ఎవరు అనుకుంటారు? అదేవిధంగా మొన్న కూడా డీమార్ట్లో జరిగింది కదా, అదే వక్ఫ్ స్థలం అదే పరిస్థితి జరిగింది. ఇప్పుడు కూడా అప్పుడే కళ్ళు మూసుకున్నారు కాబట్టి వదిలేస్తాం. ఈసారి మాత్రం ఎటువంటి పరిస్థితిలో అందరితో చర్చించి దాంట్లో కావాల్సింది ఖబ్రస్థాన్ అయితే కానీ మసీద్ అయితే కానీ అదేవిధంగా డెవలప్ చేయాలంటే ఆ మసీద్ కూడా కొంత డబ్బులు వచ్చినట్టు దాన్ని కూడా ఏదో ఒక ప్రాపర్టీ దానికి ఆదాయం వచ్చినట్టు చూపిస్తారని చెప్పి ఒక అన్ని చేయాలన్నా అందరూ అభిప్రాయాలు తీసుకోవాలా. అభిప్రాయాలు తీసుకోకుండా చేస్తే మాత్రం ఎక్కడి దాకైనా మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.
నెల్లూరు నగరకు సంబంధించిన జామియా మసీదు సర్వే నంబర్ 117, 118, 119, 120. ఈ సర్వే నంబర్లలో ఏదైతే గెజిట్ ప్రకారము 16.5 ఎకరా ఉంది, అయితే వక్ఫ్ బోర్డు అధికారులు 13.5 ఎకరాయి చూపిస్తున్నారు. మొన్న జరిగిన వైసీపీ మైనార్టీ నాయకుల యొక్క సమావేశంలో మా నాయకులు కోరింది ఏంటంటే, అజీజ్ భాయ్ మీరు ఏం చేయదలుచుకుంటున్నారు ఈ స్థలాన్ని, ఆ వివరణ ఇవ్వాలని కోరగా నిన్న రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ గారు ఇక్కడ విచ్చేసి ఆ వివరణ ఇస్తూ ఆయన చెప్పడం ఏం జరిగింది, దీని కానీ నేను ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో అక్కడ ఐఏఎస్ ఐపీఎస్ వాళ్లతో సమావేశం పెట్టి వాళ్లతో చర్చించి మా రాష్ట్ర మైనార్టీ ముస్లిం బిడ్డల కోసం ఒక ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేయాలి, దానికోసం 15 కోట్లు కావాలన్నారు. అంటే ఈ ముస్లిం సమాజం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం వద్ద 15 కోట్లు లేవా అని అడుగుతున్నా. అంటే అంత దిగజారి పరిస్థితులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంటే 500 కోట్లు యొక్క స్థలాన్ని మీరు తాకట్టు పెట్టి 15 కోట్లు తెచ్చేదానికి ప్రయత్నిస్తున్నారా? మీ తెలివి ఏమైందో అర్థం కావడం లేదు. ఈరోజు రాష్ట్రంలో సుమారు అన్యాక్రాంతం అయిపోగా మిగిలిన 36,000 ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఉంది. మళ్ళీ కొన్ని వేల కోట్ల ఆస్తులు ఉంటే 15 కోట్ల కోసం మీరు ఇంత దిగజారడం చాలా బాధాకరంగా ఉంది.
మరి మీ మాట నిజంగా మేము నమ్మే పరిస్థితిలో ఉంటే నిన్న మీ సమావేశంలో, మీరు చేస్తున్న మీడియా సమావేశంలోనే మీ పార్టీ నాయకులు గొడవకు దిగజడం ఎంత ఎంత అన్యాయంగా నిన్న చూశామంటే చాలా బాధ వేసింది. ఒక నాయకుడు అడుగుతున్నాడు, మీ పార్టీ నాయకుడు, అయ్యా మాకు 3 ఎకరాలు శ్మశానానికి కావాలంటే దాన్ని గొడవ చేయడం, మీ పక్కన వాళ్ళు దానితో వాదనలు దిగడం ఎంత దుర్మార్గంగా చేస్తున్నారంటే, కనీసం ముస్లింల స్థలానికి మీరు ఆ యొక్క 13.5 ఎకరాలు లేకపోతే 16.5 ఎకరాలు 3 ఎకరాలు శ్మశానాన్ని కేటాయించేదానికి మీకు ఎవరు అభ్యంతరం చెప్తున్నారో అర్థం కావడం లేదు. ఏదైతే పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ని సమర్థించిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన మీకు ఏమైనా ఈ దానికి అభ్యంతరం చెప్పారని అడుగుతున్నా. లేకపోతే మన రాష్ట్ర ప్రధానమంత్రి మోడీ గారు ఈ యొక్క స్థలంలో 3 ఎకరాలు శ్మశానానికి ఇవ్వకూడదని మీకు చెప్పారని అడుగుతున్నా. మనం చూసాం, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు పాస్ అయితే ముస్లింలు అన్యాయం అయిపోతారు, మా స్థలాలు మాకు దక్కకుండా చేస్తారని ఆ యొక్క బిల్ని మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పార్లమెంట్లో వ్యతిరేకించడం మనం చూసాం. మరి ఏదైతే అనుమానం ఉండిందో అదే ఈరోజు మనకు కనబడుతుంది. మా స్థలాలు మాకు దూరం చేయడం, మా స్థలాల్ని మా నుంచి లాక్కోవడం, ఇది ఎంతవరకు సమంజసం? మీరు ఇంకో విషయం కూడా చెప్పారు. ఏదైతే రాష్ట్రంలో అన్యాక్రాంతమైన భూముల్లో నేను పుట్టక ముందు నుంచి కోర్టుల్లో కేసులు జరుగుతున్నాయని నిన్న అజీజ్ గారు చెప్పడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ప్రత్యేకంగా కొన్ని కేసుల్లో 5-5 లక్షలు లాయర్లకు ఇచ్చి మేము వాదిస్తున్నామని మీరు చెప్పడం జరిగింది. అయ్యా, మీ యొక్క నియోజకవర్గంలో, మీ యొక్క జిల్లాలో గతంలో డీమార్ట్ వద్ద 8 ఎకరాల 77 సెంట్లు రాష్ట్ర హైకోర్టు ద్వారా స్టే తెచ్చి ఈ రోజు దాకా 4 సంవత్సరాలు అవుతూ ఉంటే కూడా మీరు వక్ఫ్ బోర్డు అయ్యి సంవత్సరం దాటుతున్నా కూడా ఈ రోజు వరకు కూడా వక్ఫ్ బోర్డు అధికారులు ఆ యొక్క కేసులో కౌంటర్ ఫైల్ దాఖలు చేయలేదు. అంటే ఆ స్థలం వక్ఫ్ బోర్డుది అయి ఉంటే మరి ఎందుకు దాఖలు చేయలేదు? ఈ రోజు వరకు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు కూడా డాక్యుమెంటు అక్కడ అప్లై చేసుకోలేదు. ఎందుకంటే ఆ స్థలం డాక్యుమెంటు వాళ్ళ దగ్గర లేదు కాబట్టి. మరి ఇంత క్లియర్ కట్గా ఉన్న ఆస్తి మనకు దక్కే ఒక అవకాశం ఉన్నప్పుడు కూడా కోర్టులో కౌంటర్ దాఖలా చేయకపోయినా మీరు ఈరోజు రాష్ట్రం మొత్తం ఆస్తులు కాపాడతారంటే మేము నమ్మాలని అడుగుతున్నాం. కావున దయచేసి ఇక్కడ మీరు ఏం చేయాలని కూడా మా నాయకులందరినీ పిలిచి వాటితో మాట్లాడి చర్చించి తర్వాత మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఈ శుభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.